అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 63వ భాగం. అరవింద్ సుహా డిన్నర్ చేసిన కాసేపటికి సంజయ్ నుండి ఫోన్ వచ్చింది. హలో అన్నా, డాడ్ ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోయారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాము. ఈసారి ఆరోగ్యం ఇదివరకట్లా సర్దుకోవట్లేదు సంజయ్ తడబడుతూ చెప్పాడు. అరవింద్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. వస్తున్నాను అంటూ కదలబోయాడు. అన్నా, సుహాని కూడా తీసుకునిరా సంజయ్ చెప్పేసరికి సుహాని కూడా ఎత్తుకుని వెళ్ళాడు అరవింద్. ఆ రాత్రి హాస్పిటల్లో శేఖర్ని ఐసీయూలో ఉంచారు. బయటకొస్తున్న డాక్టర్ని, ఆయనకెలా ఉంది డాక్టర్? భయపడుతూ అడిగింది మహతి. కండిషన్ క్రిటికల్గానే ఉంది, కోలుకునే వరకు చెప్పలేము. మా వైపు నుండి మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తాము డాక్టర్ అనేసరికి మహతి మౌనంగా రోదించింది. కంగారు పడకమ్మా, గతంలో కూడా ఇలానే అయింది. తొందరలోనే కోలుకున్నారా లేదా, అంతా మంచే జరుగుతుంది అంటూ ఓదార్చాడు సంజయ్. మహతి పక్కనే ఉన్న అరవింద్ని చూసి, మన ఇంటికేదో అయింది. మొదట మేఘనాకు అలా అయింది. సంవత్సరంగా నీ ఆరోగ్యం బాలేదు, బిజినెస్ కూడా దెబ్బతింది. ఇప్పుడిలా ఏడుస్తూ అరవింద్ చేతిలో ఉన్న సుహాని తీసుకుంటూ అంది. ఆ రాత్రికి అందరూ హాస్పిటల్లోనే ఉండిపోయారు. అదొక పెద్ద గది, అంతా చీకటి. ఈ చీకటికి అంతం లేదా అన్నట్టు చుట్టూ చీకటి. కళ్ళు చిట్లించి చూసినా ఏమీ కనిపించట్లేదు. అలా ఎంత దూరం నడిచిందో నడుస్తూనే ఉంది. చాలా దూరంగా ఒక కాంతిపుంజం, దాన్ని అందుకోవాలని ఆరాటం. దాన్ని చూస్తుంటే చల్లగా హాయిగా కనిపిస్తుంది. నడిచి నడిచి అలసిపోయింది తను. ఎలాగైనా దాన్ని అందుకోవాలని ఆరాటంగా ఉంది. ఇలా ఎన్నిసార్లు జరిగిందో. వెళ్ళిన ప్రతిసారి ఆ కాంతిపుంజం దూరం అవుతూనే ఉంది. మళ్ళీ చుట్టూ చీకటి. ఈసారి ఎలాగైనా నడవాలి, నడవాలి. కాంతిపుంజం దగ్గరవుతుంది. నడిస్తే మళ్ళీ దూరమవుతుంది. పరిగెట్టాలి అనుకుంటూ ఆమె పరిగెడుతూనే ఉంది. కాంతిపుంజానికి చాలా దగ్గరగా వచ్చింది. మరో 2 అడుగుల్లో ఆ కాంతిని చేరుకుంటాను అనగా సంతోషంగా ఆ కాంతిలోకొచ్చి నిలబడింది. అక్కడ నిలబడగానే చుట్టూ ఉన్న చీకటంతా మాయమైపోయింది. ఎటు చూసినా తెల్లని వెలుగు. గట్టిగా ఊపిరి పీల్చుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచింది మేఘన. అవి వెంటనే తెరుచుకోలేదు. చిన్నగా రెపరెపలాడిస్తూ నెమ్మదిగా తెరవటానికి ప్రయత్నించింది. ముక్కుని తాకే హాయైన పరిమళం. చుట్టూ చూసింది. అంతా కొత్తగా ఉంది. మెత్తటి పరుపు మీద పడుకున్నానని అర్థమైంది. నెమ్మదిగా లెగిసి కూర్చోటానికి ప్రయత్నించింది. కానీ వీలు పడలేదు. మొహానికి పెట్టున్న ఆక్సిజన్ మాస్క్ని తీసి చేతికున్న వైర్స్ని, ట్యూబ్స్ని లాగేసింది. నెమ్మదిగా లెగిసి కూర్చొని గదంతా తల తిప్పి చూసింది. చేతులు మంచానికి బలంగా ఆనిస్తూ కిందకి దిగింది. మొదటడుగు తడబడింది. మంచాన్ని పట్టుకొని నిలదొక్కుకుంది. నెమ్మదిగా రెండో అడుగు మూడో అడుగు వేస్తూ ఆ గది నుండి బయటకొచ్చింది. తన శరీరమంతా మబ్బుల మీద తేలుతున్నట్టు అనిపించింది.
చుట్టూ ఎవరూ కనిపించలేదు. కిటికీలల్లో నుండి పచ్చదనం కనిపిస్తుంది. మేఘనాకి ఇంకా కలలో ఉన్నట్టే ఉంది. కానీ ఇన్ని రోజులు అంతా చీకటి. ఇప్పుడు అన్ని వస్తువులు కనిపిస్తున్నాయి. నెమ్మదిగా మెట్లు దిగి బయటకొచ్చింది. చుట్టూ ఎవరూ కనిపించలేదు. కలలోలా నడుస్తూనే ఉంది. కొంచెం దూరంలో ఒక చిన్న కొట్టు కనిపించింది. అందులో ఉన్నతను టీవీ చూస్తున్నాడు. ఎంటర్టైన్మెంట్ న్యూస్ వస్తుంది. హీరోయిన్ హాసిని ప్రభావం గోల్డెన్ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ మీద బాగా పడినట్టు కనిపిస్తుంది. దాని వెలుగు ప్రభంజనం చుట్టూ ఎక్కడా కనిపించట్లేదు. అందులో ఉన్న లేడీ యాంకర్ చెప్తూ ఉంది. మేఘనాకి ఏమీ అర్థం కాలేదు. గ్లోరీ వరల్డ్ పడిపోవటం ఏంటి? అసలు సుహా అరవింద్ ఎక్కడున్నారు? అసలు ఇక్కడ నేనెందుకున్నాను? ఒక్క రాత్రి పడుకుని లేచేసరికి లోకమంతా మారిపోయింది. అసలెవరీ హాసిని అని ఆలోచిస్తూ టీవీ చూస్తూ ఉండగా షాప్లో అతను ఛానల్ మార్చాడు. అతనితో ఏదో మాట్లాడిపోయింది. వెంటనే గొంతులో నుండి మాట రాలేదు. ఆ కొట్లో కూర్చున్న అతను మేఘనాని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ చుట్టుపక్కల మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే, ఏం కావాలి మీకు? అడిగాడు అతను. అది నా దగ్గర డబ్బులు లేవు. ఆ పేపర్ ఒకసారి చదవచ్చా? మేఘన అతనికి ఆకాశంలో నుండి దిగొచ్చిన దేవతలా కనిపించింది. డబ్బులు తర్వాత ఇవ్వండి, పర్వాలేదు తీసుకోండి అంటూ న్యూస్ పేపర్ అందించాడు. మేఘన అక్కడే నిలబడి అదంతా చూసింది. డైరెక్టర్ ప్రతాప్ మేఘన చేసిన ఫస్ట్ సిరీస్ని హాసినితో సెకండ్ సిరీస్గా ప్రారంభించాడు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది ప్రారంభమైంది. ఎంటర్టైన్మెంట్ పేజ్ మొత్తం హాసిని పేరే కనిపించింది. నేను చేసిన సిరీస్ 2 సంవత్సరాల తరువాత అనుకుంటూ పైన ఉన్న డేట్ని చూసింది. సంవత్సరం మారింది. అనుమానంగా అనిపించి ఆ కొట్లో కూర్చున్న అతన్ని ఇదేం సంవత్సరం అని అడిగింది. అతను మేఘనాని వింతగా చూశాడు. అదేం సంవత్సరమో చెప్పాడు. అంటే నేను ఒక సంవత్సరమంతా పడుకున్నానా? ప్రపంచమంతా మారిపోవటంలో తప్పులేదు అనుకుంటూ ఆ పేపర్ అతనికి ఇచ్చేసి తనెక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళటానికి వెనక్కి తిరిగింది. తన్ని తదేకంగా చూస్తూ ఇద్దరు కాలేజీ అమ్మాయిలు కనిపించారు. ఇద్దరిలో ఒక అమ్మాయి మేఘనాని పూర్తిగా చూసి గుర్తుపట్టాక, మీరు ఆర్టిస్ట్ మేఘనా కదూ, రిటైర్డ్ అయిపోయారు. అంతకు ముందు వరకు మిమ్మల్ని ఆరాధించేదాన్ని. ఇప్పుడు కూడా ఎంత అందంగా ఉన్నారు, మీ చర్మం ఎంత సున్నితంగా ఉంది, ఇప్పుడే పుట్టిన బిడ్డలా అని ఉత్సాహంగా ఎగురుతూ నవ్వుతూ మేఘనా చుట్టూ తిరిగింది. మేఘన చిన్నగా thank you చెప్పి అక్కడి నుండి నడవటం ప్రారంభించింది. ఇదంతా జరుగుతున్న సమయంలో అక్కడ ఇంటి ముందు సంజయ్ కోపంతో ఊగిపోతున్నాడు. మంచం మీదున్న మనిషి మాయమైపోవటమేంటి? వదిన్ని జాగ్రత్తగా చూసుకోమనే కదా ఇక్కడుంచింది. ఇప్పుడసలు మనిషి కనిపించట్లేదు. అన్నేమైపోతాడు, సుహా ఏమైపోతాడు అని ఆలోచించుకుంటూ రమణిని కోపంగా అరుస్తున్నాడు సంజయ్.
సోనీ మేడం ఇచ్చిన ఆయింట్మెంట్ ప్రతి 3 గంటలకి ఒకసారి రాయమన్నారు. అది చేద్దామని వచ్చేసరికి అని భయపడుకుంటూ వణుకుతూ నిల్చుంది రమణి. బ్లాక్ సూట్లో ఉన్న ఒకతనొచ్చి, సార్, ఇక్కడ చుట్టూ ఉన్న అందరినీ అడిగి చూశాను. అనుమానించే విధంగా ఏమీ జరగలేదు. సంజయ్కి పిచ్చెక్కినట్టు ఉంది. జుట్టు లోపలికి వేలు పోనిచ్చుకొని గట్టిగా అరిచాడు. పైకెళ్ళి ఆ మంచాన్ని ఒకసారి చూశాడు. అంతా ఖాళీగా ఉంది. మెషిన్స్ తన్ని చూసి వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. మళ్ళీ కిందకొచ్చి, ఎలా వదిన కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళింది, ఎవరు తీసుకెళ్లారు అంటూ కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. మళ్ళీ చుట్టూ తిరిగి చూసిరండి అంటూ గట్టిగా అరుస్తున్నాడు. అదే సమయానికి, ఎవరికోసం చూస్తున్నావు సంజయ్ అంటూ వెనకాల నుంచి గొంతు వినపడింది. అది తనకి బాగా తెలిసిన గొంతు. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసేసరికి మేఘన రోజూ చూసే మనిషిలా కళ్ళెదురుగా కనిపించింది. నోరు తెరుచుకుని చూస్తుండిపోయాడు. చుట్టూ పక్షుల శబ్దమే కాదు, చెట్లు ఊగటం ఆగిపోయింది. గాలి స్తంభించింది. చాలా రోజుల నుండి కనిపించట్లేదు సంజయ్, నన్ను మర్చిపోయావు కదూ మేఘన అంటూ సంజయ్ దగ్గరికి వేగంగా నడవపోయి పట్టు తప్పి తూలి పడబోయింది. సంజయ్ ఒక్క ఉదుటనొచ్చి పట్టుకున్నాడు. రెండు భుజాల మీద చేతులు వేసి నెమ్మదిగా నడిపిస్తూ చిన్నగా తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టాడు. నడిపిస్తున్నాడన్న మాటే కాని నవ్వుతున్నాడు, నవ్వుతూ ఏడుస్తున్నాడు. కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి. చిన్నగా మేఘన పక్కనే కూర్చున్నాడు. తన తల పగిలిపోయేంత గట్టిగా అరిచి నవ్వాలనిపిస్తుంది, ఏడవాలనిపిస్తుంది. కలో నిజమో అర్థం కాక తన చేతిని తనే గిల్లుకున్నాడు. వదినా, నువ్వు లెగిసావా? నాకంతా కలలా ఉంది. అన్నయ్యకి తెలిస్తే ఎంత సంతోషిస్తాడు. కరెక్ట్గా సంవత్సరం నిండి నెల అవుతుంది నువ్వు పడుకొని, కళ్ళు తుడుచుకుంటూ మేఘనాన్ని చూస్తూ అన్నాడు సంజయ్. సుహాస్ స్కూలుకెళ్ళాడు కదూ, నేను అరవింద్కి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ అడిగింది. ఆహా వద్దొదినా, నేనే నిన్ను అన్న దగ్గరికి తీసుకెళ్తాను. అన్న ఎలా ఫీల్ అవుతాడో నేను చూడాలి. నువ్వు చెప్పు, నీకెలా ఉంది? కళ్ళు తిరుగుతున్నాయా? నీరసంగా అనిపిస్తుందా? ఏమన్నా తినాలనిపిస్తుందా? అరే, అన్ని ప్రశ్నలు ఒకేసారా? నువ్వు ముందు చెప్పు. ఈ హాసిని ఎవరు? హాసినినా? ఎవరు హాసిని? సంజయ్ అర్థం కానట్టు అడిగాడు. మేఘన తను లెగిశాక మెట్లు దిగి కొట్టు వరకు వెళ్ళటం, అక్కడ న్యూస్ పేపర్ చదవటం అంతా చెప్పింది. అయితే యాక్ట్రెస్ హాసిని గురించి ఈ స్లీపింగ్ బ్యూటీ తెలుసుకుందనమాట. వదిన, నువ్వు కోమాలోకి వెళ్ళిన తర్వాత సనా 3 నెలలు ఏదో చెప్పుకుంటూ వచ్చింది. ఆ తర్వాత తన చేతులు కట్టేసినట్టు అయింది. ఎవరికి ఏం సమాధానం చెప్పలేక అప్పటికప్పుడు హాసినిని తీసుకుంది. నీకొచ్చిన మూవీ ఆఫర్స్ అన్నీ హాసిని చేసింది. నీ తర్వాత ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నది ఆమె.
గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ నీకులాంటి ఆర్టిస్టుల కోసం చాలా వెతికింది. అలా ఎవరినంటే వాళ్ళని తీసుకుంది. వాళ్ళని నీకులాగా తయారు చేయటానికి ప్రయత్నించింది. నేను కూడా ఇన్ఛార్జిగా వేరే వాళ్ళని ఉంచాను. ఆ తర్వాత ఈ హాసిని స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళిపోయింది. మేఘన ఆశ్చర్యపోయింది. తనెందుకు అలా వెళ్ళిపోయింది? సంజయ్ నవ్వుతూ, అందరూ నీకులా ఉండరుదినా, వాళ్ళ గ్రాటిట్యూడ్ని చూపించుకోవటానికి నేర్చుకుంది, వెళ్ళిపోయింది. పైగా తను వెళ్తూ ఒక్కతే వెళ్ళలేదు. తనతో పాటు మేనేజర్ని, చాలామంది ఆర్టిస్టులను కూడా తీసుకెళ్ళిపోయింది. సంజయ్ చెప్తుంటే గెడ్డం కింద చెయ్యి పెట్టుకుని తలాడిస్తూ వింది మేఘన. మరి ఆ పేపర్లోని దీక్షిత్ హాసిని ముద్దు పెట్టుకుంటున్నట్టు ఫోటో ఉంది. అది అబద్ధమే అయ్యుండొచ్చు, కానీ హాసినితో అంత క్లోజ్గా ఉన్నాడా? మేఘన అనుమానంగా అడిగింది. అదంతా నాకు తెలియదు వదినా, దాన్ని నేను పట్టించుకోవడం మానేశాను. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత చతురా కనిపించలేదు. సనా కూడా ఎవ్వరికీ మేనేజర్గా ఉండటానికి ఇష్టపడలేదు. మేఘన తలూపి కాసేపు నిశ్శబ్దంగా ఉన్న తరువాత, సరే ఇప్పుడు అరవింద్ దగ్గరికి వెళ్దామా అంది మేఘన. వద్దొదినా, నేనే అన్నయ్యని తీసుకొస్తాను. మేఘన ఆ మాటని అస్సలు ఒప్పుకోలేదు. నన్ను తీసుకెళ్ళమంటూ బ్రతిమాలింది. వదిన మాటని కాదనలేక వెంటనే సరే అన్నాడు సంజయ్. సంజయ్ కారొచ్చి ఒక బార్ ముందు ఆగింది. ఇదేంటి, మీ అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళమంటే ఇక్కడికి తీసుకొచ్చావు? మేఘన అడిగింది. అన్నయ్య ఆఫీసులో గడిపేది చాలా తక్కువైపోయింది వదినా. సరిగ్గా తినడం మానేశాడు. రోజుకి 2 గంటలు మాత్రమే పడుకుంటున్నాడు. ఉంటే నీ గదిలో, లేదు నిద్రపోవాలనుంటే ఈ గదిలో. ఆ మాట వినగానే మేఘన మనసు బాధగా మూలిగింది. కారు దిగే ముందు మేఘనాకి మాస్క్ ఇచ్చాడు సంజయ్. అన్నయ్య ప్రైవేట్ రూంలో ఉన్నాడు, బాడీగార్డు కూడా నిన్ను గుర్తుపట్టకూడదు అంటూ మొదట సంజయ్ కారు దిగి మేఘనా కోసం డోర్ ఓపెన్ చేశాడు. ఆ ప్రైవేటు గది ముందున్న బాడీగార్డ్ మేఘనాని విచిత్రంగా చూశాడు. సంజయ్ వెనకాలే ఉండి తలుపు తెరవమన్నట్టు సైగ చేశాడు. లోపలికెళ్ళిన మేఘనాకి అక్కడ 5 క్యాబిన్లు కనిపించాయి. ఒక క్యాబిన్లో అరవింద్ గ్లాస్ పట్టుకొని ఏటో చూస్తూ కూర్చున్నాడు. అరవింద్కి పెద్దగా తాగే అలవాటు లేదు. మీటింగ్స్ ఉన్నప్పుడు బార్కి వెళ్ళినా సరే గాఢత తక్కువ ఉన్న డ్రింక్స్ మాత్రమే తాగేవాడు. అలాంటిది ఇప్పుడు అలా ఉండటం చూసి మేఘనాకి బాధ అనిపించింది. చిన్నగా దగ్గరికెళ్ళి, సార్ ఏమైనా తీసుకురమ్మంటారా? అరవింద్ని చూస్తూ అడిగింది. తలదించుకుని నో చెప్పాడు. అక్కడొచ్చే మ్యూజిక్ శబ్దాలకి మేఘనా గొంతుని పెద్దగా గుర్తుపట్టలేదు. చూస్తుంటే చాలా బాధగా ఉన్నట్టున్నారు. ఈ రాత్రికి నాతో ఉంటే ఆ బాధ తీరుతుందేమో.
మేఘన చిలిపిగా అడిగింది. మాస్క్ పెట్టుకునే ఉంది. అరవింద్ కోపంగా తలెత్తి చూశాడు. ఆ కళ్ళు తనెన్నో రోజులుగా తెరుచుకుంటాయి అని ఎదురు చూస్తున్న కళ్ళు. షాక్తో కూర్చున్న సోఫాలోనే వెనక్కి పడిపోయాడు అరవింద్. మేఘన మాస్క్ తీసి అరవింద్ని చూస్తూ సంతోషంగా నవ్వింది. అరవింద్కి నిజమో కాదో అర్థం కాలేదు. చిన్నగా లెగిసి నిల్చొని మేఘన దగ్గరకు వచ్చి తల మీద చెయ్యి వేసి చూశాడు. అరవింద్ని గట్టిగా అల్లుకుపోయింది మేఘన. తనకి నమ్మాలనిపించట్లేదు. ఏ భ్రమలోనో ఉన్నాను అనుకుంటున్నాడు. అరవింద్లో ఏ చలనం లేకపోయేసరికి కొంచెం దూరంగా జరుగుతూ మొహాన్ని చూడబోయింది. అరవింద్ వెంటనే పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. కళ్ళు మూస్తే కలైపోతావేమో, దూరంగా వెళ్ళకు, నన్ను విడిచిపెట్టి వెళ్ళకు అంటూ మేఘనాని గట్టిగా పట్టుకొని జీవితంలో మొదటిసారిగా ఏడ్చేశాడు. నా కోసం ఇంకా ఇంతగా ఎదురు చూస్తున్నారా? నా మీద ప్రేమ పోలేదా? అరవింద్ కన్నీళ్లు పెట్టుకుంటూనే మేఘనా మొహాన్ని చేతుల్లోకి తీసుకొని నుదురు మీద, కళ్ళ మీద, బుగ్గల మీద ముద్దు పెట్టి నడవంపుల్లో తలదూర్చి గట్టిగా పట్టుకొని అలాగే నిలబడిపోయాడు. సంజయ్ ఎంట్రన్స్లో నిలబడి గోడ కతుక్కున్న బల్లిలా తలుపుకి అతుక్కుపోయి ఏం జరుగుతుందో అని వంగి చూస్తున్నాడు. అన్నమొహంలో ఆనందంతో పాటు కళ్ళు మత్తుగా వాలటం గమనించి తృప్తి పడ్డాడు. అక్కడే ఎగిరి గెంతాలనిపించింది. ఇద్దరినీ ఒక్కసారిగా ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్లిపోవాలనిపించింది. ఇదంతా చూస్తున్న బాడీగార్డుకి సంజయ్ ప్రవర్తన విచిత్రంగా అనిపించింది. బిగ్ బాస్ దగ్గరికి ఒక అమ్మాయిని పంపించాడు. పైగా వాళ్ళేం చేస్తున్నారా అని ఇలా వంగి చూస్తున్నాడేంటి? సంజయ్ వెనక్కి తిరిగి చూసేసరికి బాడీగార్డు విచిత్రమైన చూపుల్లోనే ఏమీ అనుకుండానే ఏమనుకున్నాడో అర్థమైపోయేలా ఉంది. అరవింద్ 10 నిమిషాల వరకు అలానే పట్టుకొనున్నాడు. నేను మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను, ఇలా ఏడిపించాలని కాదు. ఇంకా నేను నిలబడలేను, ఎంతసేపు ఇలా? మేఘన అనగానే అరవింద్ ఉలిక్కిపడి లేచాడు. మరో 5 నిమిషాలకి ఇంటికి చేరుకున్నారు. మరో 10 నిమిషాల్లో మేఘనా చుట్టూ డాక్టర్లున్నారు. సోనీకి కూడా విషయం చెప్పాడు. మొత్తంగా బాడీ చెకప్ చేయమని డాక్టర్లకి చెప్పాడు. ఇంటర్నల్ ఆర్గాన్స్కి కూడా చేయమన్నాడు. అరవింద్కేంటో కంగారుగా ఉంది. పైకెళ్ళి మేఘనా గదిలో చూశాడు. నిజమా కాదా అని మంచం ఖాళీగా కనిపించింది. ప్రతి 5 నిమిషాలకి ఉలికిపాటుగా మేఘనా వైపు చూస్తున్నాడు. ఎక్కువసేపు చూడకుండా ఉంటే మేఘన మంచం మీద అదే పరిస్థితిలో కనిపిస్తుందేమోనని భయపడుతున్నాడు. అరవింద్ పరిస్థితి మేఘనాకు అర్థమైంది. డాక్టర్స్ అంతా టెస్ట్ చేసి విటమిన్స్, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ అంటూ కొన్ని ఇచ్చి అంతా క్షేమంగా ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇదంతా సోనీ ట్రీట్మెంట్, ఎప్పట్లా మారిపోయావు నువ్వు అంటూ వచ్చి గట్టిగా హత్తుకున్నాడు. నీకు ఇంకా రెస్ట్ కావాలి, ఇలా ఎక్కువసేపు నిలబడకూడదు, ఇలా వచ్చి కూర్చో అంటూ సోఫా దగ్గరికి తీసుకెళ్లాడు. అసలు లేవగానే నిన్నక్కడికి ఎవరు తీసుకొచ్చారు అంటూ సంజయ్ వైపు కోపంగా చూశాడు.
సంజయ్ నేను కాదు అన్నట్టు చేతుల్ని అటూ ఇటూ ఊపుతూనే ఉన్నాడు. మేఘన అరవింద్ మొహాన్ని తన వైపు తిప్పుకొని, సంజయ్యే తీసుకొచ్చాడు, కానీ నేనే తీసుకెళ్ళమని బలవంతం చేశాను. చెప్పా కదా సర్ప్రైజ్ కోసమని. మేఘన మాట్లాడుతుంటే తల ఊపుతూ ప్రేమగా అలా చూస్తూ ఉండిపోయాడు అరవింద్. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మా మేడం ఏది చెప్తే అదే రైట్, ఏది చేయమంటే అదే చేస్తాను. అరవింద్ నవ్వుతూ మోకాళ్ళ మీద కూర్చుని మేఘన ఒళ్ళో తల వాల్చేశాడు. మేఘన అరవింద్ జుట్టులోకి వేళ్ళని పోనిస్తూ జుట్టుని సవరిస్తూ, సుహా దగ్గరికి నేను వస్తాను అని గారాలు పోతూ అడిగింది. ఇప్పుడే కదా లెగిశావు, పోనీ నేను వెళ్ళి సుహాని తీసుకొచ్చేనా? అరవింద్ అన్నాడు. లేదు, నేను అక్కడే చూడాలి ప్లీజ్ అంటూ బతిమాలింది. తన భార్య లెగిశాక అడిగిన మొదటి కోరిక ఒప్పుకోక తప్పలేదు. ఇద్దరూ కలిసి కారులోనే సుహా స్కూల్ అయిపోయే టైంకి వెళ్ళారు. అందరూ వస్తున్నారు, మన సుహా ఏడి? మేఘన ఆరాటంగా కార్ విండోలో నుండి చూస్తూ అడిగింది. అదిగో ఇప్పుడే బయటకొచ్చాడు, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను చెప్పి కారు దిగాడు అరవింద్. సుహా ఎప్పట్లానే నిశ్శబ్దంగా తన తండ్రి పక్కకొచ్చి నిల్చున్నాడు. కారులోనే ఉండి చూస్తున్న మేఘనాకి సుహాని ఎత్తుకోవాలనే ఆరాటంగా ఉంది. కొంచెం పెరిగాడు కూడా. అమ్మకివ్వాల ఆ ఫ్లవర్స్ కొనాలి. అరవింద్కి కొంచెం దూరంలో ఉన్న పువ్వుల్ని చూపించి అడిగాడు సుహా. అది విన్న మేఘనా గుండె ప్రేమతో నిండిపోయింది. అరవింద్ వెళ్ళి ఆ పువ్వుల్ని కొనుక్కొచ్చి సుహాకిచ్చాడు. నిశ్శబ్దంగా వచ్చి కారెక్కడానికి డోర్ ఓపెన్ చేశాడు. ఒక్కసారిగా నోరు తెరుచుకుని ఉండిపోయాడు. ఒక నిమిషం తర్వాత కోలుకొని అమ్మ అని గట్టిగా ఏడుస్తూ మేఘనా దగ్గరికెళ్ళి కౌగిలించుకుని ఏడ్చేశాడు. మేఘనా కూడా సుహాని పట్టుకొని ముద్దులిస్తూ ఏడ్చేసింది. అరవింద్కి తన రోజులు మళ్ళీ తిరిగొచ్చినట్టు అనిపించింది. తిరిగి ఇంటికి వెళ్ళేసరికి సోనీ మేఘనా కోసం ఎదురు చూస్తూ ఉంది. తన తల్లిని లోపలికి జాగ్రత్తగా తీసుకొస్తున్నట్టు సుహా మేఘనా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. కొంచెం దూరంలోనే ఉండి సోఫాలో కూర్చున్న సోనీని చూసేసరికి పరిగెత్తపోయింది మేఘన. సోనీ చూసి తనే కంగారుగా మేఘన ముందుకొచ్చింది. ఇద్దరూ గట్టిగా హత్తుకున్నారు. సోనీ, నేను నీ వల్లే బ్రతికి బయటపడ్డాను, మేఘన సోనీని చూస్తూ అంది. నిన్ను పోగొట్టుకుంటానా అక్క? నువ్వు నా ప్రాణాలు కాపాడావు, నువ్వు నాకెప్పటికీ కావాలి సోనీ అంటూ మేఘన బుగ్గ మీద ముద్దిచ్చింది. కాసేపు మాట్లాడిన తర్వాత చాలా జాగ్రత్తలు చెప్పి ఆయుర్వేదం మందులు కొన్నిచ్చి సోనీ అక్కడి నుండి బయలుదేరింది.
అరవింద్ సుహా మేఘనాని అస్సలు వదలట్లేదు. ముగ్గురు కలిసి ప్లాటినం ప్యాలెస్కి బయలుదేరారు. అరవింద్ కూడా చాలా రోజుల తర్వాత ప్లాటినం ప్యాలెస్కి వస్తున్నాడు. తిరిగి ప్లాటినం ప్యాలెస్కి చేరుకునేసరికి అప్పుడే కట్టిన కొత్త ఇంటిలా కలగా ఉంది. రంగులు మారాయి. చుట్టూ అంతా పువ్వులతోటి డెకరేట్ చేశారు. మేఘన వస్తుంటే రామయ్య పరిగెత్తుకునొచ్చి పలకరించాడు. వెనకాలే రాణి వచ్చింది. గుమ్మం దగ్గర నిలబడగానే లోపల నుండి మహతి వస్తూ కనిపించింది. మేఘనాకి చాలా ఆశ్చర్యం వేసింది. ఆవిడ చేతిలో హారతి ఉంది. ఆవిడలో ఎలాంటి కోపం లేదు. ప్రేమగా చూస్తూ వచ్చిన ముగ్గురికి హారతిచ్చి దిష్టి తీసి లోపలికి తీసుకొచ్చింది. మేఘన చేతిని పట్టుకొని సోఫా దగ్గరికి తీసుకొచ్చి కూర్చోపెట్టి, నువ్వు మా ఇంటి కోడలివి, నీ ఆరోగ్యం బాగుపడాలని ఎన్నో దేవుళ్ళకి మొక్కుకున్నాను. అందరు దేవుళ్ళు నా మొర విన్నారు అంటూ మేఘన మొహం దగ్గర చేతులు గుండ్రంగా తిప్పి తన తల వరకు తీసుకొచ్చి మెటికలు విరిచింది. మహతి చేస్తున్న పనులు చూస్తుంటే మేఘన ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోతుంది. కానీ ఈ ఇంటి కోడలు అంటమే ఇంకా విచిత్రంగా తోచింది. మహతి మేఘన ఆశ్చర్యాన్ని చూస్తూ అరవింద్ వైపు చూసింది. అరవింద్ ఇంకా చెప్పలేదు అన్నట్టు తల ఊపాడు. ఇప్పుడు చెప్పమన్నట్టు వాళ్ళిద్దరినీ అక్కడ వదిలేసి, నాకు కిచెన్లో పనుంది, నీకోసం ఏదన్నా స్వీట్ చేసి తీసుకొస్తాను అంటూ మహతి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అరవింద్ చిన్నగా నడిచొచ్చి మేఘన పక్కన కూర్చొని తన చేతిని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నీకు చాలా విషయాలు చెప్పాలి అరవింద్ అనగానే, ఇండస్ట్రీ గురించేగా సంజయ్ అంతా చెప్పాడు, నాకేం పర్లేదు. అరవింద్ తలూపి, నీకు 4 అవార్డ్స్ వచ్చాయి. మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఇలా జరిగింది. లెగిశాక ఇండస్ట్రీ మొత్తం నిన్ను మర్చిపోయారు. బాధగా లేదా? లేదు, 18 సంవత్సరాల నుంచి ఎన్నో అడుగులు వేస్తూనే ఉన్నాను. 4 అవార్డ్స్ వచ్చాయి కదా, చాలు. నాకు మీరు సుహా ఉన్నారు. మీ ఇద్దరినీ చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాను. రిటైర్డ్ అవ్వడం నాకు సంతోషంగానే ఉంది. మేఘన ఇచ్చిన సమాధానానికి అరవింద్ ఆశ్చర్యపోయాడు. అరవింద్ ఇంకా నందిత వాళ్ళు తన కుటుంబ సభ్యులని మొండి పట్టుపట్టి హాస్పిటల్కి తీసుకెళ్లారని, తన పెళ్ళయ్యే వరకు తమ కుటుంబంతోనే కలిసి ఉండాలని అన్నారని అరవింద్ అంతా వివరించాడు. నందిత నాకు కజిన్ అవుతుందా? ఇంకా ఆశ్చర్యపోయింది మేఘన. మరి నేను మళ్ళీ మీ దగ్గరికి ఎలా వచ్చాను? అడిగింది మేఘన. అప్పుడు తప్పక పెళ్లి చేసుకున్నాను. ఇదిగో నా ఉంగరం, నీ చేతుకున్నది బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదని తీసేశాను. ట్రీట్మెంట్ కోసం మెడలో ఉన్న తాళి కూడా తీయాల్సి వచ్చింది. అయినా ఏం పర్వాలేదు, మళ్ళీ చేసుకుంటాను. ఆ తరువాత ప్రణీత్తో మ్యారేజ్ సర్టిఫికెట్ తెప్పించాను. మనకి పెళ్ళయింది, అందుకే నిన్ను నాతో పాటు తీసుకొచ్చేశాను. మేఘన నోరెళ్ళ పెట్టేసింది. మీరందరూ కలిసి నన్ను కోమాలోకి పంపించేలా ఉన్నారు.
ఇన్ని విషయాలు ఒకేసారి చెప్తున్నారు. మేఘన సరదాగా, సంతోషంగా, ఆశ్చర్యంగా నవ్వుతూ అంది. అరవింద్ తన నోరు మూసేస్తూ గట్టిగా కౌగిలించుకున్నాడు. మళ్ళీ ఎప్పుడా కోమా అన్న పదమనకు. ఈసారి ఏదైనా అయిందంటే నేను బ్రతకను. అరవింద్ అనగానే ఊరికే అన్నాను అంటూ నవ్వేసింది. మహతి స్వీట్ చేసి తీసుకొచ్చి అందరికీ అందించింది. అప్పుడే సంజయ్ కూడా వచ్చాడు. సర్వెంట్స్ పట్టుకుంటే కర్రని ఆసరాగా చేసుకుని నెమ్మదిగా మెట్లు దిగుతున్నాడు శేఖర్. డాడ్, మంచం మీద నుండి ఎందుకు దిగారు? కంగారు పడుతూ వచ్చాడు సంజయ్. నెమ్మదిగా వచ్చి మహతి పక్కన నిల్చోపెట్టారు. మేఘనాని చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎలా ప్రారంభించాలో తెలియలేదు. అలా చూడొద్దని చెప్పు అంటూ సంజయ్కి సైగ చేసింది. డాడ్, మీ కోడలతో మాట్లాడండి అన్నాడు సంజయ్. అమ్మాయి ఆరోగ్యం ఎలా ఉంది అని అరవింద్ వైపు చూస్తూ అడిగాడు. చెకప్ చేయించడం అంతా అయిపోయింది. తను శారీరకంగా కోలుకుంటే సరిపోతుంది. మానసికంగా బలంగానే ఉంది అరవింద్ చెప్పాడు. తన తల మీద పెట్టుకున్న భారమేదో ఒక్కసారిగా దించేసినట్టు గట్టిగా నిట్టూర్చి, చాలా మంచిది, చాలా మంచిది, నువ్వెప్పుడూ ఇంతే ఆరోగ్యంగా ఉండమ్మా అంటూ మేఘన తల మీద చేయేసి ఆశీర్వదించాడు. మేఘన నెమ్మదిగా తన చుట్టూ జరుగుతున్న మార్పులన్నిటినీ అర్థం చేసుకోవటం మొదలెట్టింది. మహతి మేఘన చేతిని పట్టుకొని ఇంట్లో చేసిన మార్పులన్నిటినీ తిప్పి చూపించింది. నిన్ను మొదట్లో ఇష్టపడలేదు, దానికి కారణం అని మహతి అంటుండగానే నేను యాక్ట్రెస్ అవ్వటం తెలుసత్తయ్యా అంది మేఘన. అత్తయ్య అన్న పదం వినగానే మహతి చాలా సంతోషించింది. తన ఒళ్ళంతా కంపించినట్టు అనిపించింది. మేము యాక్ట్రెస్ని ఇష్టపడకపోవటానికి కారణం 2 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. అది నీకు చెప్పాలి. అందుకోసమే అక్కడి నుండి నిన్ను ఒంటరిగా తీసుకొచ్చాను. అది చెప్తే నువ్వు మమ్మల్ని తప్పకుండా క్షమిస్తావని అనుకుంటున్నాను. మేఘన ఇంకేం వినాల్సి వస్తుందోనని గుండె నిబ్బరం చేసుకుని వినటానికి సిద్ధపడింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.